హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు అయితే నేను హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఏదైనా కప్ మెజర్మెంట్ అయితే తీసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు. నేనైతే ఒక చిన్న కప్ తీసుకొని ఆ కప్పుతో వన్ కప్పు Senagalu, నెక్స్ట్ అలాగే వన్ కప్ రేషన్ బియ్యం. రేషన్ బియ్యం అయితేనే దోశలు క్రిస్పీగా వస్తాయి. మీరు నార్మల్ రైస్ యూజ్ చేశారంటే ఇంత క్రిస్పీగా రావు, మెత్తగా వస్తాయి. కాబట్టి రేషన్ బియ్యం ఉండేటట్టే చూసుకోండి. ఇవన్నీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని అలాగే దీని నిండా వాటర్ పోసుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ మీరు టిఫిన్ చేసుకోండి అంటే ఈరోజు మార్నింగ్ అయితే ఇవి నానబెట్టుకుంటే ఈవినింగ్ కల్లా నానిపోతాయి. నానిన తర్వాత వీటిని అయితే మిక్సీలో వేసుకొని మెత్తగా దోశల పిండి ఎట్లా అయితే రుబ్బుకుంటామో అట్లాగా సాఫ్ట్గా అయితే రుబ్బుకోవాలి. నేనైతే రేపు మార్నింగ్ దోశలు చేస్తున్నాను కదా, అందుకని ఈరోజు అయితే పొద్దున్నే నానబెట్టి ఈవినింగ్ అయితే దోశల పిండి రుబ్బుకుంటున్నాను. దోశలు క్రిస్పీగా రావటానికి మనం మెంతులు యూజ్ చేస్తాం కదా, నేనైతే ప్రెజెంట్ యూజ్ చేయలేదు. మీరు కావాలనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు కూడా వేసుకొని నానిన తర్వాత రుబ్బుకోండి. చూసారు కదా, నేను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఇట్లా అయితే రుబ్బుకున్నాను. ఇలా రుబ్బుకుంటేనే దోశలు పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఈ పిండినంతా శనగల్లో అయితే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఇదే ప్రాసెస్ మొలకలుగా ఉన్నప్పుడు కూడా శనగలతో వేసుకున్నా కానీ దోశలు ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఆల్రెడీ వన్ టైము పిండి రుబ్బేసుకున్నాను కదా, ఇంకో టైం కూడా సేమ్ కొంచెం వాటర్ వేసుకొని పిండిని అయితే మెత్తగా రుబ్బుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఇది నైట్ అంతా నానబెట్టుకోవాలి, ఎందుకంటే దోశలు పర్ఫెక్ట్గా రావాలంటే ఇది వన్ నైట్ అంతా నానాలి. నానటం అంటే ఫర్మెంటేషన్ అయిద్ది అంటారు కదా, అదనమాట. మనం దోశలు కూడా ఇంతే వేసుకుంటాం కదా, నార్మల్ దోశలు నైట్ పిండి వేసుకొని మార్నింగ్ దోశలు వేసుకుంటాం కదా. కాబట్టి వాటర్ ఏమీ వేయకుండా నార్మల్గా రుబ్బేటప్పుడే వాటర్ వేసుకొని ఇట్లా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం గిన్నెలో వేసేసుకొని మూత అయితే పెట్టుకొని నైట్ అంతా ఫర్మెంటేషన్ అవ్వనివ్వాలి. నేనైతే అలాగే పెట్టుకున్నాను. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి అంతా కొంచెం ఉబ్బినట్టు అయితే అనిపిస్తుంది. ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దోశలకి ఎట్లా అయితే కావాలో అలా కలుపుకోవాలి. ఇంకా వీటితో దిబ్బ రొట్టెలు అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఎట్లాగంటే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లాంటివి, కరివేపాకు అన్నీ వేసుకొని మనము దిబ్బ రొట్టె వేసుకుంటాం కదా, అలా అయినా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ప్రజెంట్ నార్మల్ దోశల్లాగా అయితే చూపిస్తున్నాను. సేమ్ ఇదే పిండితో గుంట పొంగనాలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే దోశది చాలా బాగుంది. నేనైతే కొంచెం వాటర్ వేసుకొని బాగా దోశలకి ఎట్లా అయితే కావాలో అలా అయితే బాగా కలిపేసుకున్నాను.
ఈ దోశల్లోకి మంచి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ అలాగే అల్లం చట్నీ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. నేనైతే అల్లం చట్నీ చేయలేదు కానీ కొబ్బరి చట్నీ అయితే చేశాను. మా పిల్లలు కూడా దోశలు చాలా బాగున్నాయి అని చెప్పి తిన్నారు. ఇంకోటి ఏంటంటే వరలక్ష్మి వ్రతం అయితే వస్తుంది కదా, మనము Senagalu నానపెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెడతాం కదా, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాము. ఒకసారి దోశలు ట్రై చేయండి. ఇంకా మీరు రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్ మానేసి ఈ బ్రేక్ఫాస్ట్కి అలవాటు పడిపోతారు. శనగలంటే మంచి ఫైబర్ ఫుడ్, ఇంకా వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదా, హెల్త్కి ఎంత మంచిదో. మొలకలు నానబెట్టుకొని తినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. రెగ్యులర్గా టిఫిన్స్ తిని తిని బోరు కొడితే ఇదైతే ట్రై చేసేయండి. నేనైతే పెనం పెట్టుకొని పెనం మీద లైట్గా వాటర్ చల్లుకొని దోశనైతే వేశాను. వేసుకునేటప్పుడు కొంచెం కాన్సన్ట్రేషన్గా జాగ్రత్తగా వేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా దోశ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఒక దోశ ఒకలాగా ఒక దోశ ఒకలాగా వేసాను. ఒక దోశ ఏమో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, ఒక దోశ ఏమో ఇట్లాగా అతుక్కుపోయినట్టు వచ్చింది. కాబట్టి దోశలు వేసుకునే టైంకి కొంచెం కాన్సన్ట్రేషన్గా జాగ్రత్తగా వేసుకున్నాం అనుకోండి, క్రిస్పీగా దోశలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇక్కడ మనం ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే ఎంత క్రిస్పీగా వచ్చినాయో దోశలు. ఇట్లాగా వన్ బై వన్ అయితే నేను దోశలు అయితే వేసుకున్నాను. మార్నింగే మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినాలి అనుకున్న వాళ్ళకైతే ఈ దోశ అయితే the best option అని చెప్తా నేను. టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంది. మనం రెగ్యులర్గా మినప్పప్పు అలాగే బియ్యం కలిపి వేసుకున్న దోశలకి ఈ దోశలకి అసలు ఒక పొంతనే లేదనమాట. ఇవైతే టేస్ట్ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ఎప్పుడు రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ కూడా ట్రై చేయండి నన్ను నమ్మి. చూసారు కదా, నేను ఇందాక దోశ ఏమో ఒక సైడే కాల్చుకున్నాను. మీరు కావాలనుకుంటే దోశల్ని టూ సైడ్స్ కాల్చుకోవచ్చు. ఈ దోశ మాత్రం నేను టర్న్ చేసుకొని ఇంకో వైపు కూడా కాల్చుకొని అయితే సర్వ్ చేసుకున్నాను. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా కొత్త కొత్తగా బ్రేక్ఫాస్ట్ ట్రై చేయొచ్చు కదా, ఎప్పుడు రెగ్యులర్గా చేసినవి పెడతావా, ఉప్మానే పెడతావా అని అడుగుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళైతే డిఫరెంట్గా ఉండటానికి ఈ దోశలు అయితే ట్రై చేయండి. మీరు కొత్త బ్రేక్ఫాస్ట్ కోసం ట్రై చేస్తుంటే ఇంకా ట్రై చేయాల్సిన పని లేదు, ఈ రెసిపీ అయితే ట్రై చేసేయండి. నేనైతే దీన్ని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నాను. కొబ్బరి చట్నీ చేసుకోవడం వల్లే అనుకుంటా టేస్ట్ చాలా బాగుంది. ఇదైతే దోశలు రెండు సైడ్లు అయితే కాల్చుకున్నాను. ఈ దోశ అయితే థర్డ్ దోశ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూసారు కదా, ఇప్పుడు వీటిని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా క్రిస్పీగా ఒక సైడ్ ఒక సైడ్ సాఫ్ట్గా భలే వచ్చినాయి. మీరు ఇంట్లో Senagalu ఎక్కువగా ఉన్నా లేకపోతే వరలక్ష్మి వ్రతం అప్పుడు మిగిలిపోయినా కానీ ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ఏదైనా మెజర్మెంట్ ప్రకారం తీసుకున్నామంటే ఏదైనా సరే రెసిపీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చూపించినట్టు దోశ మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ కూడా చేయండి.